చైర్మన్ గారైన యోగు గారికి, అదేవిధంగా మన అడిషనల్ పీడీ గారైన సుధాకర్ రెడ్డి గారికి,
ఏపీడి అనురాధ గారికి, అదేవిధంగా కృష్ణ చైతన్య గారికి, మన ఎంపీడీఓ గారికి, అధికారులకు, అనధికారులకు, మండల కన్వీనర్ గారికి, ప్రధాన కార్యదర్శి గారికి, అదేవిధంగా అంపాపురం తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, మా రైతు సోదరులకు, మండలం నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా మంచి ప్రోగ్రాం ఈరోజు లాంచ్ చేసుకున్నాం. వాటర్ షెడ్ కూడా ఇంకా మన జిల్లా రెండు జిల్లాల్లో ఫస్ట్ మన అంపాపురంలో కూడా మనం స్టార్ట్ చేసింది కూడా జరిగింది. చాలామంది రైతులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని ప్రత్యేకంగా రైతు సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నాం.
అంపాపురంలో చాలా మంది రైతాంగం సంబంధించిన వాళ్ళు రైతులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడే మనస్తత్వం ఉంది. అందుకని ఫస్ట్ అంపాపురం, గొందిరెడ్డిపల్లి, రామనేపల్లి ఈ మూడు పంచాయతీల్లో వాటర్ షెడ్ కూడా మనం పెట్టింది కూడా జరిగింది.
దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. వాటర్ షెడ్ గురించి చాలా విషయాలు కూడా అనురాధ గారు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు కూడా చాలా విషయాలు కూడా చెప్పినారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వాటర్ షెడ్ అంటే గత ప్రభుత్వం వాటర్ షెడ్ పెట్టారు కానీ అది గాలికి వెళ్ళిపోయింది. కానీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఫార్మ్ ఫండ్స్ కూడా మన మండలాల వరకు కూడా కొన్ని పెట్టించి, పంచాయతీలో పెట్టించి, ఇవన్నీ కూడా మనం రైతులందరికీ కూడా ఉపయోగపడేలాగా కూడా ఆ రోజు మనం చేశాం. రైతుల పొలాలు ఇంతకుముందు అనురాధ గారు అన్నట్లు మన భూమిలో 2 సెంట్లు పోతుందని చాలా మన రైతులు కాబట్టి బాధపడతాం. అదే రైతన్న కూడా సంతోషపడాల. ఎందుకంటే 3 సెంట్లు మన స్థలం పోయినా ఒక పక్క ఒక సైడ్ మనం ఫార్మ్ పాండ్ కానీ కొట్టించుకుంటే తప్పకుండా వర్షాలు వచ్చిన తర్వాత నీళ్ళు అక్కడ నిలువ ఉంటే గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి మనం పంటలు పెట్టుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతన్నలందరూ ఇవి ఉపయోగించుకోవాలని ప్రత్యేకంగా రైతు సోదరులకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా వాటర్ షెడ్ కింద మన సోలార్ లైట్లు వేసుకోవచ్చు, పనిముట్లు కూడా వస్తాయి. ఇవన్నీ కూడా మీరంతా ఉపయోగించుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. వాటర్ షెడ్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అధికారులతో మాట్లాడి మన గ్రామస్తులకు ఏం కావాలనేది కూడా కనుక్కొని వాళ్ళ ద్వారా చేపించే బాధ్యత వాటర్ షెడ్ చైర్మన్ గారు కూడా తీసుకోవాలి. దీంతో పాటు మొక్కలు కూడా మనం పెట్టుకున్నాం. చీనీ చెట్లు కానీ, రేణి చెట్లు కానీ మనం కూడా పెట్టుకునేదానికి దాదాపు 45 మంది రైతులు ఈ గ్రామంలో కూడా వచ్చినారని చెప్పారు. దాంతోపాటు ఇంకా కొంతమంది ఎక్కువ ఉన్నా కూడా మనం ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఎవరైనా మొక్కలు పెట్టుకునేవాళ్ళు మాత్రం దయచేసి అది కూడా మీరు ముఖ్యంగా మొక్కలు మాత్రం పెంచుకోవాలా. ఈ రోజు 4 సంవత్సరాలు మనం మొక్కలు పెంచితే మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత మనం ఇంట్లో ఉంటే ఆ మొక్కలే మనల్ని కాపాడుతానే విషయం ప్రతి ఒక్కరు కూడా అవి గుర్తు పెట్టుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. గత ప్రభుత్వంలో కూడా మొక్కలు పెట్టుకోకనే బిల్లలు తిన్నారు. ఆ విధంగా చేస్తే వృధా అయిపోతాయి. ఎవరైనా సరే మొక్కలు ఇచ్చినప్పుడు మాత్రం చీనీ చెట్లు మనం పెంచుకుంటే మన కుటుంబాలు కూడా కాపాడే మొక్కలని కూడా నేను ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ప్రతి ఒక్క రైతన్న మీరు చెట్లు పెట్టుకోవాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మొన్న కూడా కొన్ని బిల్లలు అయినాయంటే ఎంపీడీఓ గారికి కూడా చెప్పాము, ఎవరైతే చెట్లు పెట్టారో వాళ్ళకి మాత్రమే బిల్ల చేయండి, పొలాల్లోకి వెళ్ళి మీరు బిల్ల పెట్టండి, కానీ లేకపోతే పెట్టొద్దని నేను కూడా ఎంపీడీఓ గారికి చెప్పినాం. లాస్ట్ టైం అన్ని కూడా ఫ్రాడ్ చేశారు. ఆ విధంగా కాకుండా మన ప్రభుత్వంలో మాత్రం ప్రతి రైతన్న దీన్ని ఉపయోగించుకోవాలని ప్రత్యేకంగా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. డ్రిప్ కానీ స్ప్రింక్లర్లు కానీ ఇవన్నీ కూడా మనం తీసుకోవచ్చు. రైతులకి ఏం కావాలని ఇచ్చేదానికి మన ప్రభుత్వం, మన అన్న చంద్రన్న సిద్ధంగా ఉన్నారు. నేను కూడా తీసుకొని వచ్చేదానికి కూడా నేను కూడా ఉన్నాం, రెడీగా ఉన్నాం. మీరు కూడా అవి ఉపయోగించుకోవాలని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ఫార్మ్ ఫండ్స్ అమ్మ ఎక్కడైనా సరే పెట్టినప్పుడు మాత్రం దాని కొలతలు కూడా చెప్పారు. ఆ కొలతల ప్రకారం మీరు కూడా చేసుకోవాలని కూడా చెప్తున్నాం. లాస్ట్ టైం మన గవర్నమెంట్లో నీళ్ళు అన్ని గుంతల్లే కానీ ఎక్కడైతే మన ఫార్మ్ ఫండ్స్ తీసామో అక్కడంతా నీళ్ళు వచ్చింటే ఒక్కసారి అన్ని ఫొటోస్ తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారికి చూపిస్తే అక్కడ మహానాల్లోనే సారు పేపర్లు వీడియోలు కూడా చూపించి సునీతమ్మ తీసుకొచ్చింది, వాళ్ళ నియోజకవర్గంలో ఫార్మ్ ఫండ్స్ తీసింటే ఇవన్నీ కూడా నిండినాయంటని ఎంతో ఆనందంగా సార్ ఆ రోజు చెప్పినారు. అదే ఆనందంగా మళ్ళీ చెప్పుకునేలాగా మీరందరూ కూడా పని చేయాలని ప్రత్యేకంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాం. చెట్లు కానీ ఆ వాటి షెడ్లు కూడా పెట్టినామన్నారు. షెడ్లు కూడా ఎవరికైతే అవసరమో అలాంటి వాళ్ళు మీరు పెట్టుకోండి. ఆ షెడ్లు కూడా ఉపయోగం, మనకు పశువులు ఎక్కువ ఉన్న ఏరియా అంతా కాబట్టి మీరు కూడా ఈ షెడ్లన్నీ కూడా పెట్టుకొని ఇవి కూడా ఉపయోగించుకోవాలని ప్రత్యేకంగా మీకందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ వాటర్ షెడ్ ఈరోజు భూమి పూజ చేయించిన దానికి ప్రత్యేకంగా మండలం నాయకులకి, గ్రామ పెద్దలకు, చైర్మన్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను.